నేషనల్ మెడికల్ కమిషన్ స్కామ్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. 36 మంది పేర్లను ఎఫ్ఐఆర్లో చేర్చింది సిబిఐ. ఎన్ఎంసీ సభ్యులు, కేంద్ర ఆరోగ్య శాఖ అధికారులపై కేసు నమోదైంది. వరంగల్, విశాఖకు చెందిన కాలేజ్ డైరెక్టర్లపైన కేసు బుక్ అయింది. మెడికల్ కాలేజీల్లో తనిఖీల సమాచారం ముందే కాలేజీలకు చేరవేశారు పలువురు ఎన్ఎంసీ సభ్యులు. ఇందులో నేషనల్ మెడికల్ కౌన్సిల్ స్కామ్లో ఫాదర్ కొలంబో మెడికల్ హాస్పిటల్ పాత్ర ఉన్నట్లు తేలింది. వరంగల్కు చెందిన Father Colombo medical college chairman Komireddy Joseph పై సిబిఐ కేసు నమోదు చేసింది. మెడికల్ కాలేజీలను తనిఖీలు చేసి అనుకూలంగా నివేదికలు ఇచ్చేందుకు లంచాలు తీసుకున్నారన్న ఆరోపణలపై ఏపీ, తెలంగాణకు చెందిన డాక్టర్లపై కేసు నమోదైంది. కర్ణాటక, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్ మెడికల్ కాలేజ్ తనిఖీలలో అక్రమాలు జరిగినట్లు సిబిఐ గుర్తించింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ధనరాజ్ అందిస్తారు. ధనరాజ్, మెడికల్ స్కామ్ కేసులో ఎఫ్ఐఆర్ అప్డేట్స్ ఏంటి?
ఎస్ రవంతి, దేశవ్యాప్తంగా చూసినట్టయితే పలు రాష్ట్రాలలో ఏదైతే మెడికల్ కాలేజ్ సంబంధించినటువంటి క్లియరెన్స్ పైన కూడా సిబిఐ దర్యాప్తు ముమ్మరంగా కొనసాగుతూ ఉంది. గత 4 రోజుల క్రితం చూసినట్టయితే పలు రాష్ట్రాలకు చెందినటువంటి ఓవైపున రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, కర్ణాటకతో పాటుగాను తెలంగాణ చెందినటువంటి తెలంగాణ రాష్ట్రము, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో కూడా సిబిఐ అధికారులు ఏదైతే ఈ ప్రైవేట్ సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలలో జరిగినటువంటి అక్రమాలు, అవినీతికి సంబంధించిన వ్యవహారాలపైన సిబిఐ కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఏదైతే మెడికల్కి సంబంధించినటువంటి కాలేజీల క్లియరెన్స్ సంబంధించిన వ్యవహారంలో నేషనల్ మెడికల్ కమిషన్ను మేనేజ్ చేస్తూ కూడా కొంతమంది ప్రైవేట్ కాలేజీలు వాళ్ళు లంచాలు ఇచ్చి తమకు అనుకూలమైనటువంటి రిపోర్టు వచ్చేలాగా కూడా వీళ్ళంతా మేనేజ్ చేశారు. ఈ వ్యవహారంలోనే సిబిఐ పలువురికి సంబంధించి ఇప్పటికే 6గురిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. 36 చోట్ల కూడా ఎఫ్ఐఆర్లు నమోదు చేసి ఆ తర్వాత కూడా దర్యాప్తు చేస్తుంది. ఇందులో తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి ప్రముఖంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీ ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి డైరెక్టర్ల పేర్లు కూడా రావడం జరిగింది. ఇందులో ప్రముఖంగా చూసినట్టయితే వరంగల్లో చాలా వరకు పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి ఏదైతే Father Colombo Institute of Medical College ఉందో ఆ కాలేజ్ చెందినటువంటి డైరెక్టర్ జోసెఫ్ కొమ్మారెడ్డి పైన కూడా అందులో ఎఫ్ఐఆర్ నమోదు అవ్వడం జరిగింది. అయితే కొన్ని మెడికల్కి సంబంధించినటువంటి కాలేజీలు చూసినట్టయితే ఇందులో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు, అదేవిధంగా మెడికల్ సంబంధించినటువంటి డాక్టర్కి సంబంధించినటువంటి ఫ్యాకల్టీ కూడా ఉండకపోవడం, దానికి సంబంధించినటువంటి వ్యవహారంలో మొత్తం మెడికల్ సంబంధించినటువంటి కాలేజీకి సంబంధించి ఫైల్ క్లియరెన్స్ చేసే వ్యవహారంలో తమకు అనుకూలంగా రిపోర్ట్ వచ్చేలాగా నేషనల్ మెడికల్ కమిషన్కు పెద్ద ఎత్తున లంచాలు ముట్టజెప్పి తమకు అనుకూలమైనటువంటి రిపోర్టులు తెచ్చుకుంటున్నారు. ఒక్కొక్క కాలేజీ సుమారుగా 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు చెల్లించినట్లుగాను ఇప్పటికే సిబిఐ అధికారులు గుర్తించడం జరిగింది. ఈ క్రమంలోనే మొత్తం మీద 36 మంది పైన కూడా ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇందులో ప్రముఖంగా చూసినట్టయితే హైదరాబాద్కి చెందినటువంటి కొంతమంది ప్రముఖంగా ఉన్నటువంటి డాక్టర్లు కూడా చాలా వరకు ఇందులో పాత్ర వహించారు. మరోవైపున ఏపీకి చెందినటువంటి విశాఖపట్నం చెందినటువంటి ప్రముఖ డాక్టర్లు ఇందులో బ్రోకరేజ్ చేయడం జరిగింది. నేషనల్ మెడికల్ కమిషన్కును అదేవిధంగా ప్రైవేటు కాలేజీలకు సంబంధించినటువంటి వీళ్ళు బ్రోకరేజ్ చేసి కూడా కోట్లాది రూపాయలు చేతులు మారినటువంటి వ్యవహారంలో వారి పేరును కూడా ఎఫ్ఐఆర్లో చేర్చారు. దాంతోపాటు ఏపీకి చెందినటువంటి గాయత్రి మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి ఆ పేరు కూడా ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఇక వరంగల్ చెందినటువంటి ఏదైతే ఫాదర్ కొలంబియో కాలేజీ ఉందో జోసెఫ్ కొమ్మారెడ్డి పేరును కూడా ఇందులో చేర్చారు. ముఖ్యంగా చూసినట్టయితే ఇందులో మొదటి దఫాగా జోసెఫ్ కొమ్మారెడ్డి 20 లక్షల రూపాయలు, ఆ తర్వాత 40 లక్షల రూపాయలు ఇటు ఎన్ఎంసీకి డబ్బులు చెల్లించి తమకు అనుకూలంగా రిపోర్టు వచ్చేలాగా మేనేజ్ చేసినటువంటి వ్యవహారంలో ప్రముఖంగా సిబిఐ గుర్తించడం జరిగింది. ఆ తర్వాత కూడా పలువురు ఇప్పుడే ఆరుగురు ఇప్పటికే వరకు అదుపులోకి తీసుకోవడం జరిగింది. కాబట్టి వారు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా కూడా సిబిఐ ముమ్మరంగా దర్యాప్తు చేస్తూ ఉంది. మొత్తం మీద దేశవ్యాప్తంగా ఇప్పటికే 6-7 రాష్ట్రాలలో ప్రముఖంగా ఈ మెడికల్కి సంబంధించినటువంటి స్కామ్ పైన కూడా సిబిఐ అధికారులు దర్యాప్తు ముమ్మరంగా కొనసాగిస్తూ ప్రైవేట్ కాలేజీలకు ఏదైతే వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు, అక్కడ డాక్టర్లు ఉండరు, దానికి సంబంధించినటువంటి రోగులు ఉండరు, మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి నిర్వహణ పూర్తిగా లోపభూయిష్టంగా ఉన్నప్పటికీ కూడా ఫైల్ సంబంధించి అంటే మెడికల్ కాలేజ్ క్లియరెన్స్ వ్యవహారంలో పూర్తిగా మెడికల్ కాలేజీ చాలా సవ్యంగా జరుగుతున్నట్లుగాను తమకు అనుకూలమైనటువంటి రిపోర్టు వచ్చేలాగా నేషనల్ మెడికల్ కమిషన్ను మేనేజ్ చేస్తూ లంచాలు ఇచ్చినటువంటి క్రమంలోనే మొత్తం మీద 36 మంది పైన కూడా ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇందులో 6గురిని అరెస్ట్ చేశారు. మొత్తం మీద ఇంకా దర్యాప్తు ఇంకా కొనసాగుతూనే ఉంది. Sravanthi.
Right Dhanraj, thank you.